యెషయా గ్రంథంలో తండ్రి అయిన దేవునికి ఏ మాటలు మాట్లాడారో అవే మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తుకు. అలాగే కీర్తనలు 8:2, మత్తయి 21:16, యెషయా గ్రంథం 6:1-10, మత్తయి 13:14-15. ఇలా చూసుకుంటూ పోతే గుణలక్షణాలన్నీ కూడా యెహోవా దేవునికి ఉండాల్సినటువంటి గుణలక్షణాలే ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఉన్నట్లుగా మనకు కనిపిస్తాయి. అందుకనే స్టార్ట్ చేసేటప్పుడే హ్యాండ్స్ అన్నటువంటి మాటతో నేను మొదలుపెట్టాను. మొదటిది ఘనత, రెండవది గుణలక్షణాలు, మూడవది నామములు, నాలుగవది పనులు, ఐదవది సింహాసనం. ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి ఏ విధంగా చేశాడో, తండ్రి ఏ విధంగా చేయించాడో, తండ్రి ఏ విధంగా కలిగి ఉన్నాడో, తండ్రి ఏ విధంగా ఘనతను తనకు మాత్రమే కావాలని కోరుకున్నాడో అదే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా కోరుకున్నాడు అన్న విషయాన్ని నేను ముందే స్టార్టింగ్లోనే చెప్పాను కాబట్టి దీన్ని గమనించాలి. ఇకపోతే ప్రకటన గ్రంథంలో ఒక మాట చదువుతాను. చాలా విషయాలు జాన్ గారి పుస్తకాల్లో నుంచి తీసుకుని మాట్లాడదాం అనుకున్నాను, కానీ జాన్ గారు చెప్పినట్లుగా అది ఆ పుస్తకాలు పాతవండి, అవి అప్డేట్ అయిపోయాను నేను ఇప్పుడు, అవి నేను వాడట్లేదని చెప్పారు. కాబట్టి ఆయన చెప్పినటువంటి మాటకు గౌరవిస్తూ దాన్ని నేను ఏమాత్రం టచ్ చేయట్లేదు. అయితే ప్రకటన గ్రంథం 5వ అధ్యాయంలో ఒక మంచి మాట మనకు కనిపిస్తుంది. ఏంటంటే, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండు. మహాదేవుడు నిరంతరము స్తోత్రార్హుడు అయి ఉన్నప్పుడు మరి జాన్ గారికి ఇష్టపడలేదు అది. ఎందుకు అనంటే మహాదేవుడు దేవుడు మాత్రమే, యేసు ప్రభువు కాదు. కానీ ఇక్కడ గొర్రెపిల్ల ఎవరైతే మరి పరలోకమందు ఉన్నాడో ఆ గొర్రెపిల్ల సింహాసనం మీద కూర్చుని ఉన్నప్పుడు మరి పెద్దలు మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ గొర్రెపిల్లనే, వధింపబడిన గొర్రెపిల్లనే, వధింపబడిన గొర్రెపిల్ల తండ్రి అయిన దేవుడైతే కాదు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయనను స్తుతిస్తున్నారు, స్తోత్రిస్తున్నారు ప్రభావముతోనూ మహిమతోనూ. ప్రతి సృష్టము అనగా సృష్టింపబడిన ప్రతి ఒక్కటి కూడా, ఈ దేవుడు అన్న కేటగిరీలో లేని ప్రతి ఒక్కటి కూడా ఆయనను ఆరాధిస్తున్నట్లుగా ప్రకటన గ్రంథం మనకు చెప్తా ఉంది. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇకపోతే జరిగినటువంటి
దీనికి ఇవ్వచ్చా నేను క్లియర్గా?
ఆయన 5 నిమిషాలకు.
చర్చలో మనం ఏం చూసుకున్నాము అని అంటే, దేవుడు మరో దేవుడిని లేపడం ఏంటి అని జాన్ గారు చెప్పారు. అయితే క్రైస్తవ సంఘం ఎవరు కూడా మనకు ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు అని ఎప్పుడు నమ్మలేదు. మనం నమ్మేది ఏమిటి అని అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు అన్న ఒక దేవుడు ఉన్నాడు అని నమ్ముతాం. కనుకనే కుమారుడు, తండ్రి మరియు పరిశుద్ధాత్ముడు వారి చిత్తము మరియు వారి యొక్క ప్రణాళిక ఏకమై ఉన్నది కనుక తండ్రి అయిన దేవుడు లేపాడు అని ఏ బైబిల్ అయితే చెప్తోందో అదే బైబిల్ రోమీయులకు రాసిన పత్రికలో ఆత్మ ఆయనను లేపాడు అని చెప్తోంది 9వ అధ్యాయంలో. అలాగే అదే యోహాను సువార్తలో ప్రభు అయిన యేసుక్రీస్తు నా ప్రాణమును పెట్టి తిరిగి తీసుకొనుటకు నేను వచ్చానని చెప్తాడు. సో ప్రభు అయిన యేసుక్రీస్తు, తండ్రి మరియు పరిశుద్ధాత్ముడు ముగ్గురు కూడా ఒకే కార్యమును చేసినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో ఒక చోట కాదు కొన్ని వందల చోట్ల మనకు దానికి ఉదాహరణలు కనిపిస్తాయి. ఇకపోతే అపోస్తలులకు తెలియదా, పేతురు అన్నాడు కదా అని జాన్ గారు అన్నారు. అయితే జాన్ గారు చాలా దాన్ని ఏమంటారు, ఒక సర్కాస్టిక్గా అంటే వ్యంగ్యంగా అడిగినట్లుగా ఆ ప్రశ్న నాకు అనిపించింది. అయితే అదే వ్యంగ్యంగా నేను ప్రశ్నించదలుచుకోలేదు, సింపుల్గా అడుగుతాను. మరి అదే అపోస్తులలో ఉన్నటువంటి తోమా కూడా హా క్రియాస్ము కహ తియాస్ము అన్నాడు. అంటే నా ప్రభువ, నా ప్రభువ, నా దేవ. క్రియాస్ అంటే దేవుడని, తియాస్ అని అంటే ప్రభువు, దేవుడు అని, క్రియాస్ అంటే ప్రభువు అని. ఆ మాటలు అన్నప్పుడు జాన్ గారి ఉద్దేశంలో రీసెంట్గా ఆయన పుస్తకంలో నేను చదివినప్పుడు, ఒకవేళ ఆయన పుస్తకం ఒకవేళ అప్డేట్ కాలేదు అంటే కూడా రీసెంట్గా ఉన్నటువంటి ఫేస్బుక్ పోస్ట్లో కూడా ఆయన అన్నారు. ఏమని అని అంటే, ఆయన తరఫుగా ఎవరైతే రాస్తారో వారు బహుశా అని ఉండొచ్చు. ఏమన్నారు అని అంటే, అతను ఒక అవిశ్వాసి, ఎవరు
తోమా అప్పటి వరకు
తోమా అవిశ్వాసి అని చెప్పినట్లుగా. అంటే అపోస్తలులకు తెలియదా అని అన్నప్పుడు అపోస్తలులు అవిశ్వాసులై ఉంటారు అన్న విషయం కూడా మనకు తెలియజేస్తున్నారు బొంకూరి జాన్ గారు. ఈ విషయాన్ని కూడా నేను మరి అందరి ముందు మనస్ఫూర్తిగా ఈ విషయాన్ని ఒప్పుకుంటున్నాను. ఏమనంటే మరి జాన్ గారి ఉద్దేశంలో అపోస్తలులు అవిశ్వాసులు అని, అవిశ్వాసులు చేత వేయబడినటువంటి పునాది పైన మనం కట్టబడ్డాం. అదే అవిశ్వాసులైనటువంటి వారు పరలోకములో ఆ 12 దాన్ని ఏమంటారు పునాదులుగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఇదంతా కూడా మనము జాన్ గారు చెప్తూ ఉంటే నేర్చుకోవాలి అన్న విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తున్నాను.
నేను అలా అనలేదా?
ఇకపోతే జరిగినటువంటి నా దగ్గర బహుశా ఇంకో 2 నిమిషాలు ఉంది, మరి మీరు మధ్యలో మాట్లాడకపోతే నేను కంప్లీట్ చేస్తాను. నేను ఇంతవరకు ఏం చూపిస్తూ వచ్చాను అని అంటే, అది చెప్పడానికి ముందు బైబిల్లో అంటే మీ సార్వత్రిక క్రైస్తవ సంఘానికి చెందిన వాళ్ళు ఆయనే ఈయన, ఆయనే ఈయనని పొరబడుతున్నారు అంటూ, కాబట్టి ఈ కన్ఫ్యూజన్ ఉంది అంటూ జాన్ గారు చెప్పారు. కానీ నిజానికి ఆ కన్ఫ్యూజన్ ఏమీ లేదు. ఎందుకు అనంటే సార్వత్రిక క్రైస్తవ సంఘంలో ఉన్నవారు ఎవరూ కూడా ఆయనే ఈయన అంటే ఆ వ్యక్తే ఈ వ్యక్తి అని నమ్మరు. ఇది మేమేం నమ్ముతున్నామో కనీసం తెలుసుకోకుండానే మాట్లాడటానికి వచ్చినటువంటి జాన్ గారికే నేను దాన్ని వదిలేస్తాను. ఎందుకు అనంటే మేము నమ్మేది ఏమిటి అని అంటే ఆయనే ఈయనని కాదు. మేము నమ్మేది ఏమిటి అని అంటే తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. ఈ ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అని నమ్ముతాం. ఈ ముగ్గురు వేరు వేరు వ్యక్తులు ఒక దేవుడుగా ఉన్నారు అని నమ్ముతాం. వారి ఉనికి ఒక దేవుడుగా ఉంది అని నమ్ముతాం. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథం 48వ అధ్యాయంలో నేను చదివాను.
దానికి రెఫరెన్స్ కావాలి.
ఇక్కడ స్పష్టంగా మనకు ఇద్దరు యెహోవాలు కనిపిస్తున్నారు. ఇద్దరు యెహోవాలే కాదు, యెహోవా, ఆయన ఆత్మ మరియు పంపబడుతున్నటువంటి యెహోవా, ముగ్గురు మనకు కనిపిస్తున్నారు. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే 8 నుంచి 11 వరకు దాన్ని కొంచెం మనసు పెట్టి కనుక చదివితే అక్కడ పంపించేటటువంటి యెహోవా, పంపబడుతున్నటువంటి యెహోవా మనకు కనిపిస్తున్నారు. కాబట్టి యెహోవా అని అంటే మా ఉద్దేశంలో తండ్రి కాదు. కనీసం ఈ కొంచెమన్నా రీసెర్చ్ చేసి వచ్చుంటే బాగుంటేది అని నా అభిప్రాయం.
ఇక్కడ ఏముంది అని అంటే, సీయోను నివాసులారా నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తాను, సంతోషంగా ఉండి పాటలు పాడండి. ఇది యెహోవా వాక్కు. యెహోవా అంటున్నాడు, నేనే వచ్చి మీ దగ్గర నివాసం చేస్తాను. ఆ దినమున అన్య దినులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులు అవుతారు. వచ్చే యెహోవా ఏమంటున్నాడు అని అంటే, ఆ దినాన యెహోవాను హత్తుకొని నాకు జనులు అవుతారు అని అంటున్నాడు. ఈ వచ్చే యెహోవా ఎవరు? పంపించిన యెహోవా ఎవరు? యెషయా గ్రంథం 48లో మనం చూసినట్లుగా ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అని అన్నప్పుడు వచ్చేటటువంటి యెహోవా ఎవరు, పంపించినటువంటి యెహోవా ఎవరు? ఇందులో కనీసం కొంచెం కూడా మనం కొంచెం ఆలోచిస్తే కూడా యూదుల యొక్క పర్స్పెక్టివ్, యూదుల యొక్క ఆలోచన దృక్పథం మనకు అర్థమవుతుంది. ఆ తరువాత ఏమైతే, మరియు తన స్వాస్థ్యమునకు యెహోవా ప్రతిష్టమైన దేశంలో యూదా వారి స్వతంత్రించుకొనుటకు యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. సకల జనులారా యెహోవా తన పరిశుద్ధ నివాసమును విడిచిపెట్టి వచ్చుచున్నాడు. వచ్చినది యెహోవా దేవుడే. మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు యెహోవా అన్న పేరు ఉంది, తండ్రి అయిన దేవునికి యెహోవా అన్న పేరు ఉంది, పరిశుద్ధాత్మునికి యెహోవా అన్న పేరు ఉంది. కాబట్టి యెహోవా అన్న వెంటనే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అంతా ఒకరే అని అంటున్నారు అన్నట్లుగా బహుశా జాన్ గారు పొరపడుతున్నట్లున్నారు. అలా ఆలోచించేవారు ఉన్నారు. వాళ్ళని ఏమంటారు అని అంటే దాన్ని ఏమంటారు, ఓన్లీ జీసస్ వాళ్ళు అంటారు, లేకపోతే యూపీసీఐ వాళ్ళు అంటే యునైటెడ్ పెంటికోస్టల్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు అని అంటారు. మేము అది కాదు, మేము త్రిత్వ సిద్ధాంతం నమ్మేవాళ్ళం. దయచేసి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇకపోతే తండ్రి ఎప్పుడు ఇక్కడికి రాలేదు కదా, తండ్రి ఎప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ఇక్కడ ఎప్పుడు తిరగలేదు కదా, ఆయన ఎప్పుడు రాలేదు కదా అని కూడా అన్నారు. మరి అది కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన పగటిలో మేఘస్తంభముగా, రాత్రిలో అగ్నిస్తంభముగా, నీళ్ళిచ్చు బండగా, వారిని గ్రద్ద లెక్కల మీద మోసుకుని వచ్చినట్లుగా, వారిని నడిపించిన వాడిగా, ఆనాడు నీటి బుగ్గ దగ్గర హాగరు మొదలుకొని దాన్ని ఏమంటారు, ఆల్టర్ మీద తన కుమారుడైనటువంటి ఇస్సాకును చంపే సమయంలో మాట్లాడుతున్నటువంటి వాడిగా, యెహోవా దూతగా స్పష్టంగా ప్రభు అయిన యేసు క్రీస్తే ప్రత్యక్షమవుతూ వస్తూ ఉన్నట్లుగా మీకా గ్రంథం 2వ అధ్యాయం మనకు పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం ప్రత్యక్షమయ్యేవారు ఇంకెవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు అని మనకు స్పష్టంగా చెప్తున్నాడు. There four ఇంతవరకు జరిగినటువంటి ఈ డిస్కషన్లో నా వరకు నేను స్పష్టంగా మీకు చెప్పగలిగింది ఏందని నేను నమ్ముతున్నాను అని అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు 100కి 100% దేవుడు. ఆయన వచ్చి రాక మునుపు దేవుడే, వచ్చినప్పుడు దేవుడే, మరణమును జయించి తిరిగి లేచి ఆయన పరలోకములోనికి, అనగా ఇప్పుడు పరిశుద్ధుడు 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 అని ఎక్కడైతే ఆయన కొనియాడబడుతున్నాడో అక్కడ కూడా దేవుడే. ఈ విషయాన్ని నిర్వివాదాంశముగా నేను మీ ముందు ఉంచే ప్రయత్నం చేశాను. ఇక నిర్ణయము మీ చేతిలో.